అంతర్జాతీయ విమానాశ్రయ కొత్త టెర్మినల్ భవన నిర్మాణంలో జరుగుతున్న లోపాల గురించి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వ కాలంలో ఐదు సంవత్సరాలు ఈ ఎయిర్పోర్టుని పట్టించుకోకపోవడం వల్ల ఈ ఎయిర్పోర్ట్ చాలా డిలేగా జరుగుతుంది. రకరకాల కారణాలు అవ్వండొచ్చు, కానీ ఎయిర్పోర్ట్ అనేది చేయలేకపోవటం గత ప్రభుత్వం అసమర్థత. మాకు ప్రజలు బ్రహ్మాండమైన ఘన విజయం మా నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా, అంతేకాకుండా కలల రాజధాని అమరావతి కోరే విధంగా మ్యాండేట్ ఇవ్వటం, ఈ అమరావతిలోనే ఇది ఉన్న ఏకైక విమానాశ్రయం, దీన్ని త్వరలో అభివృద్ధి దీన్ని తీసుకురావాలి వాడుకలో. కానీ మేమందరం టెర్మినల్ భవనాన్ని సమీక్షలో కూర్చున్నాం. ఈ సమీక్షలో ఏమేమి లేట్ అవుతున్నాయి, ఏ ఏ విషయాలు అందరం కలిసికట్టుగా టీం వర్క్గా చేసి సంవత్సర కాల సమయంలోపే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రజలు ప్రయాణికుల చెంతకు తీసుకొద్దామని మా కోరిక. కాబట్టి అందరం సమీక్షించుకున్నాం. తప్పకుండా సంవత్సరం లోపల మా యువ నాయకుడు కేంద్ర మంత్రి నా మన రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో, అంతేకాకుండా మా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మా యువ నాయకుడు లోకేష్ గారి యొక్క కృషితో, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి నా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, బీజేపీ పార్టీ వారి సహకారంతో ఈ ఎయిర్పోర్ట్ని సంవత్సర కాల సమయంలో ప్రజల వద్దకు తీసుకొస్తాం. తప్పకుండా సమీక్షించాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పనులు ఏమన్నా ఉంటే వెంటనే దాన్ని సమీక్షించి చంద్ర చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. చిన్న చిన్న సమస్యలే ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మేజర్గా కాంట్రాక్టర్ డిలేనే ఎక్కువ జరిగింది. కాంట్రాక్టర్ డిలేలో కూడా స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడం వల్ల ఇది జరగటం జరిగింది. కాబట్టి మేమందరం కలిసికట్టుగా ఉండి సంవత్సర కాల సమయంలో ఈ ఎయిర్పోర్ట్ని అందరికీ అందుబాటులో తీసుకొస్తాం.
ఇదే టీడీపీ ప్రభుత్వం సంవత్సరంలో ఎయిర్పోర్ట్ చేసింది సార్, ఇది కూడా అలాగే చేయగలరని నమ్మకం మీకు ఉంది?
మీ అందరికీ తెలుసు, గత ఎయిర్పోర్ట్ ఇదే టెర్మినల్ ఎక్కడైతే మనం నుంచున్నామో ఇంత టెర్మినల్ని తొమ్మిది నెలల్లో పూర్తి చేసింది మా గత ప్రభుత్వం. ఐదు సంవత్సరాలు టైం ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు. రికార్డు సమయంలో మేము సంవత్సరం చెప్తున్నాం, కానీ అంతకన్నా ముందే ఇచ్చి మా చంద్రబాబు నాయుడు గారికి మేము అందరం ఏ విధంగా కృషి చేస్తే, ఆయనలాగా మేము కృషి చేస్తే తొమ్మిది నెలల్లోనే ఈ ఎయిర్పోర్ట్ పూర్తి చేయగలం. తప్పకుండా సంవత్సర కాలంలో గత ట్రాక్ రికార్డు మీరు మాది చూశారు, మళ్ళీ అదే ట్రాక్ రికార్డు, అంతకన్నా ఇంకా అద్భుతమైన ట్రాక్ రికార్డు మేము ప్రజలకు చూపించాం.